Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి శారదని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. భూమి ట్రీట్మెంట్ జరుగుతున్న శారదని చూసి చాలా అంటే చాలా ఎమోషనల్ అవుతూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అటువైపుగా పూరి, శివ ఇంటికి రీచ్ అవుతారు. వెళ్ళి చూడగానే ఇంట్లో అంతా చిందర వందరగా కనబడుతుంది. ఏమైంది, ఇల్లంతా ఇలా ఉంది, అమ్మా అమ్మా అని పిలుస్తుంది పూరి. కానీ ఎక్కడ చూసినా శారద ఉండకపోయేసరికి ఒక్కసారిగా టెన్షన్ వస్తుంది పూరి అండ్ శివకి. అప్పుడే కరెక్ట్గా భూమి పూరికి కాల్ చేస్తుంది. హలో భూమి, అమ్మ నీకేమైనా కనిపించిందా అని అడుగుతుంది. హలో పూరి, ఆ అత్తయ్యని హాస్పిటల్లో జాయిన్ చేశాను, అత్తయ్యని ఎవరో షూట్ చేశారు అని చెప్పేసరికి ఒక్కసారిగా పూరి కుప్ప కూలిపోతుంది. వెంటనే శివ ఫోన్ తీసుకొని జరిగిందంతా తెలుసుకొని పూరిని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఇది ఇలా ఉండగా గగన్ భూమి గురించే ఆలోచిస్తూ ఇంకా అలా అటు ఇటు తిరుగుతుంటే అప్పుడే పూరి భూమి కాల్ చేస్తుంది గగన్కి. హలో పూరి అని అంటాడు గగన్. అన్నయ్య, అమ్మ అమ్మ హాస్పిటల్లో ఉందన్నయ్య అని చెప్పేసరికి పరుగు పరుగున గగన్ కూడా హాస్పిటల్కి రీచ్ అవుతాడు. ఇంకా అలా అప్పుడే ట్రీట్మెంట్ అయితే చేస్తూ ఉంటారు డాక్టర్స్. అసలు అసలు ఏమైంది అమ్మకి అని అడుగుతారు. ఏమో తెలియదు బావా, నేను వచ్చేసరికి ఎవరో ఒకడు అత్తయ్యని షూట్ చేశాడు. నేను వాడిని చాలాసేపు కొట్టడానికి ప్రయత్నించాను, వాడి మాస్క్ తీయడానికి ప్రయత్నించాను, కానీ వాడు నా నుండి తప్పించుకొని పారిపోయాడు బావా అని అంటుంది భూమి. అసలు అమ్మని చంపాల్సిన అవసరం ఎవరికుంది అని బాధపడుతూ ఉంటాడు గగన్. అప్పుడే డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్, మా అమ్మకి ఎలా ఉంది అని అడుగుతారు. She out of danger, ఎందుకంటే తనని కరెక్ట్ టైంకి తీసుకొచ్చారు. ఇంకొక 10 నిమిషాలు లేట్ చేసినా ఆవిడ ప్రాణాలకి మేము గ్యారంటీ ఇచ్చేవాళ్ళం కాదు. ముందు మీరు తీసుకొచ్చిన వాళ్ళకి thanks చెప్పాలి అని డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా గగన్ భూమి వైపు అలా చూస్తూ ఉంటే అప్పుడే ఇంకా గగన్ పాపం పరిగెత్తుకుంటూ వెళ్ళి శారద దగ్గర కూర్చుంటాడు. ఇంకా శారదకి ఆక్సిజన్ మాస్క్ పెట్టి మొత్తం ఆపరేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అలా పాపం చూస్తూ ఉంటే ఇంకా గగన్ అయితే చాలా ప్రేమగా శారద ఫోర్ హెడ్ పై కిస్ చేసి గగన్ ప్రేమగా చూస్తూ ఉంటాడు శారద వైపు. ఇంకా అలా శారద మెల్లగా కళ్ళు తెరుస్తుంది. అమ్మా ఏంటమ్మా ఇది, అసలు ఏం జరిగింది అని అడుగుతాడు గగన్. వెంటనే ఆక్సిజన్ మాస్క్ తీస్తుంది శారద. నాన్న గగన్, నీ కబోర్డ్లో బట్టలు సర్దుతుంటే నాకు ఒక పాత కెమెరా దొరికిందిరా. అది ఓపెన్ చేసి చూడగానే అందులో శోభాచంద్ర గారి హత్యకు సంబంధించిన వీడియో కనబడింది. శోభాచంద్ర గారిని హత్య చేసింది ఎవరో కాదు నాన్న, ఆ అపూర్వనే, ఆ పాపిష్టిరాలే అని చెప్పేసరికి ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. భూమి స్టన్ అయిపోతుంది. అలా ఇంకా అందరూ చూస్తూ ఉంటారనమాట.
అత్తయ్య మీరు చెప్పేది అని అంటారు. అవునమ్మా, నేను చెప్పేది నిజం. ఈ విషయం ఎలా అయినా నీతో చెప్పాలని నీకు ఫోన్ చేశానమ్మా. అప్పుడే కరెక్ట్గా నువ్వు వచ్చావేమో అనుకుని తలుపు తీసేసరికి నన్ను ఎవరో షూట్ చేశారు. మన ఇంట్లో పనిచేస్తున్నా ఆ పని మనిషి రత్నం కూడా అపూర్వ తరపే అని అనేసరికి ఒక్కసారిగా ఇంకా గగన్కి కోపం కట్టలు తెంచుకుంటుంది. మా అమ్మని చంపాలనుకున్నావు, శోభాచంద్ర గారిని చంపేశావు, అలా కాదు అపూర్వ అంతా ఇవాళ నేను చూడాల్సిందే అని ఇంకా గబగబా స్పీడ్గా ఉక్రోషంగా బయలుదేరతాడు గగన్. బావా బావా నా మాట విను, బావా నా మాట వినని చెప్పి భూమి, పూరి, శివ ఎంతమంది ఆపుతున్నా గగన్ వినకుండా అలా ఇంకా స్పీడ్గా కారులో అయితే బయలుదేరతాడు. భూమి వెనక్కి వచ్చి అత్తయ్య మీరైనా చెప్పండి అత్తయ్య అని అంటుంది. చూడమ్మా భూమి, వాడికి చిన్న విషయాలకే కోపం వస్తుంది. అలాంటిది దేవతలాంటి శోభ అమ్మగారిని చంపింది ఆ అపూర్వనే అని తెలిస్తే ఇంకెందుకు, ఎందుకు కోపం రాదమ్మా అని అంటారు శారద. మరి ఇప్పుడు ఎలా అత్తయ్య అని అంటారు. గగన్ చేతిలో ఆ అపూర్వ చావు రాసి పెట్టుందేమో, అందుకే ఇలా జరిగిందేమో అని అంటారు అపూర్వ గురించి శారద. ఇది ఇలా ఉండగా అపూర్వ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఇంకెవడైతే షూట్ చేశాడో ఆ షూటర్కి వాడికి కాల్ చేస్తుంది. హలో, కెమెరా తీసుకొచ్చావా, చెప్పరా తీసుకొచ్చావా అని అడుగుతుంది. లేదు మేడం, ఆ కెమెరా ఎక్కడ దొరకలేదు. నేను కరెక్ట్గా వెతికేలోపు ఒక అమ్మాయి వచ్చింది మేడం, శివంగిలా నాపై విరుచుకు పడింది. కనీసం నాకు వెతికే గ్యాప్ కూడా ఇవ్వలేదు మేడం. ఆ అమ్మాయి నన్ను చంపేసేలా అనిపించింది, అందుకే ఆ అమ్మాయి నిన్ను తప్పించుకోవడానికే నా టైం అంతా అయిపోయింది మేడం అని అంటాడు ఆ రౌడీ. చి, ఫోన్ పెట్టరా, ఇప్పుడు ఏం చేయాలి, నేనేం చేయాలి? ఒకవేళ నిజమేదైనా సరదా చెప్పేసి ఉంటుందా? చిచ్చి చెప్తే నా బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది. ఎవరు నన్ను ఊరుకోరు, ముఖ్యంగా బావా నన్ను చంపేస్తాడు. ఈ నిజం ఎవరికి తెలియకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అని అటు ఇటు టెన్షన్ పడుతూ తిరుగుతూ ఉంటుంది అపూర్వ. అప్పుడే కరెక్ట్గా ఒక కార్ సౌండ్ అపూర్వ వాళ్ళ ఇంటి ముందుకు వస్తుంది. And that is Gagan. అలా గగన్ ఇంకా కార్ దిగి తన చేతిలో ఉన్న రివాల్వర్ని పట్టుకొని ఇంకా అలా వస్తూ ఉంటే గుండె ఆగిపోయినట్టు అనిపిస్తుంది అపూర్వకి. అలా ఇంకా చూస్తూ ఉండిపోతుంది అపూర్వ. అప్పుడే కరెక్ట్గా శరత్చంద్ర అలా ఇంకా తనకున్న స్వింగింగ్ చైర్లో కూర్చుంటే అపూర్వ అని గట్టిగా అరుస్తూ గగన్ అపూర్వ పాయింట్ బ్లాంక్లో గన్ పెడతాడు. ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. రే గగన్, నా ఇంటికొచ్చి నా భార్యకై పాయింట్ బ్లాంక్లో గన్ పెడతావురా, ముందు గన్ దించరా అని అంటాడు. ఏయ్, నువ్వు 20 ఏళ్ల నుండి నిజ నిజాలు తెలుసుకోకుండా ఇదిగో ఈ అపూర్వ ఆడిస్తున్న కీలు బొమ్మలా ఆడుతున్నావురా, నీకు బ్రెయిన్ లేదు, కానీ నిజాలన్నీ తెలుసుకున్న నాకు తనని చంపేంత వరకు కసి తీరదు అని అంటాడు గగన్. ఏం మాట్లాడుతున్నావురా, మైండ్ పోయి ఇటొచ్చావా అని అడుగుతాడు శరత్చంద్ర. మైండ్ పోయింది నాకు కాదు శరత్చంద్ర, నీకు. 20 ఏళ్ల క్రితం శోభాచంద్ర గారిది ఫైర్ యాక్సిడెంట్ అంటే గుడ్డి గుర్రంలా నమ్మేశావు, నువ్వు ఒక మనిషివా అని అంటాడు గగన్. రే అది యాక్సిడెంట్ కాదురా, చంపేశారు, నా శోభను చంపేశారు. దాని వెనక ఒక ఆడదుంది, దానికోసమే నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, పోలీస్కి ఎప్పటికప్పుడు ఫాలో అడుగుతూనే ఉన్నాను. అయినా నా శోభ గురించి నీకెందుకురా, నడవరా బయటికి అని అంటాడు శరత్చంద్ర. చూడు మిస్టర్ శరత్చంద్ర, నేను చెప్పేది ఇప్పుడు నువ్వు నమ్ముతావో నమ్మవో నాకు తెలీదు, కానీ చెప్తున్నాను విను. నీ మొదటి భార్య శోభాచంద్ర గారిని చంపింది ఎవరో కాదు, ఈ అపూర్వ అని అంటాడు గగన్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. ఇంకా వెంటనే అపూర్వ తన యాక్టింగ్ అయితే స్టార్ట్ చేస్తుంది. బావా బావా చూసావు బావా, వీడు కావాలని ఇదంతా మాట్లాడుతున్నాడు బావా, నేను ఆ అక్కని చంపడం ఏంటి బావా, ఇదంతా తప్పు బావా అని అంటుంది అపూర్వ. రేయ్ నువ్వేం చెప్తా నమ్మేస్తాననుకుంటున్నావురా, నువ్వు మామూలుగా ఏదైనా విషయం చెప్తేనే నమ్మను, అలాంటిది నా శోభ విషయంలో అపూర్వ గురించి చెప్తే నమ్ముతానా అని అంటారు శరత్చంద్ర. సరే నమ్మద్దు, కళ్ళకి గంతలు కట్టుకొని తిరుగు, కానీ శరత్చంద్ర ఏదో ఒక రోజు ఈ విషయం నీకు తెలుస్తుంది. నీ భార్య అపూర్వ మా అమ్మని ఎందుకు చంపించాలనుకుంది, దానికి సమాధానం చెప్పమనరా అని అంటాడు గగన్. ఒక్కసారిగా శరత్చంద్ర అపూర్వ వైపు చూస్తాడు. అపూర్వ, నువ్వు శారదని చంపించాలనుకున్నావా అని అడుగుతారు. అంటే బావా అది అని అంటాడు. ఏయ్ అవునా కాదా, ఒక్క సమాధానం చెప్పు అని అంటారు శరత్చంద్ర. అంటే అంటే అవును బావా అని అనేసరికి శరత్చంద్ర అపూర్వ చెంప పగలగొడతాడు. ఎందుకు అలా చేస్తున్నావు? భూమి కోసమని మాత్రం చెప్పొద్దు, ఎందుకంటే ఆ భూమి నా దృష్టిలో చచ్చిందే, అదొక శవం. ఇప్పుడు ఆ ఇల్లు నాకు శ్మశానంతో సమానం. అలాంటప్పుడు ఎందుకు ఆ ఇంటికి రౌడీలను పంపించావు అని అడుగుతాడు శరత్చంద్ర. శ్మశానం నా ఇల్లు కాదు శరత్చంద్ర, నీ ఇల్లు. ఇదిగో రక్తం తాగే పిశాచి లాంటి నీ రెండవ భార్య ఇంట్లో ఉన్నంత వరకు ఈ ఇల్లు ఒక దెయ్యాల కోట లాంటిది, శ్మశానం లాంటిది. నా ఇంటి గురించి నా వాళ్ళ గురించి ఇంకొక్క మాట మాట్లాడినా ఏం చేస్తారో నాకే తెలీదు అని ఇంకలా గగన్ సాక్ష్యాల్ని చూపించి అప్పుడు అపూర్వ తాట తీయకపోతే నా పేరు గగనే కాదు అని చెప్పి ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. సాక్ష్యాలు లేవు కాబట్టి వాడి మాటలు నేను నమ్మలేదు అని మనసులో అనుకుంటూ అపూర్వ వైపు చూస్తాడనమాట శరత్చంద్ర. బావా అది కాదు బావా, అంటే అంటే నువ్వేం చెప్పొద్దు అపూర్వ, వాడి మాయ మాటలు నేనేమి నమ్మను అని లోపలికి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. అమ్మయ్య, బావ నమ్మలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమైపోయేదాన్ని అని చెమటలు తుడుచుకుంటుంది అపూర్వ. గగన్ అలా వెళ్ళబోతుంటే కృష్ణప్రసాద్ గగన్ వెనకాల వస్తారు. గగన్, శారదకేమైందిరా అని అడుగుతారు. నీకెందుకు అని వెళ్ళిపోతూ ఉంటాడు గగన్. నాన్న చెప్పరా గగన్, ప్లీజ్ రా, ప్లీజ్, బ్రతులాడుతున్నాను కదా, ఏమైందిరా శారదకేమైంది అని చాలా కంగారు పడుతూ అడుగుతాడు. ఎందుకయ్యా, ఎందుకు అడుగుతున్నావు నన్ను? ఏ నీకు తెలీదా? నువ్వు తన భర్తవే కదా, నువ్వే కదా తన పక్కనుండి చూసుకోవాలి. అలాంటిది 25 ఏళ్ల క్రితం మమ్మల్ని వదిలేసి నువ్వు నీ స్వార్థం చూసుకొని వేరే ఆమెను పెళ్లి చేసుకొని వెళ్ళిపోయావు. నువ్వు డబ్బుకి ఇచ్చినంత ప్రాధాన్యతని మనుషులకు ఇవ్వలేదు నువ్వు. అలాంటప్పుడు ఎందుకు నీకు ఆ విషయాన్ని నేను చెప్పాలి? అమ్మని అపూర్వ కాల్పిస్తే ఇప్పుడు అమ్మ హాస్పిటల్లో ఉంది. నాకున్నది ఒక్క అమ్మ మాత్రమే. నువ్వున్నా నా దృష్టిలో లేనట్టే. నా పాలన చూడని వాడివి, నేను కష్టపడుతుంటే నా పక్కన తోడుగా లేని వాడివి, చిన్నప్పటి నుండి నా రెక్కల కష్టంతో అమ్మని చెల్లిని చూసుకుంటే కనీసం ఎలా ఉన్నారో కూడా తెలియకుండా పట్టించుకొని వాడివి నువ్వు. నీకెందుకు చెప్పాలి నేను? అమ్మ గురించి నీకు అనవసరం, అమ్మ గురించి అడిగే అర్హత నీకు లేదు అని గగన్ ఇంకలా ఆవేశంగా వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. నాన్న గగన్ అది కాదురా అని చెప్పేంత పరిగెత్తిన గగన్ అయితే పట్టించుకోకుండా అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా గగన్ హాస్పిటల్కి రీచ్ అవుతారు. బావా బావా అక్కడ అని అడుగుతుంది. ఇంకా వెంటనే గగన్ శారద దగ్గరికి వస్తాడు. శారద గగన్తో, గగన్ అక్కడేం జరగలేదు కదా చెప్పు నాన్న అని అడుగుతుంది. సాక్ష్యం కావాలంట. ఆ శరత్చంద్రకి అపూర్వని చంపేద్దామని వెళ్తే అడ్డుపడి సాక్ష్యం కావాలని అడుగుతున్నాడు. సాక్ష్యమేగా తీసుకొస్తానని చెప్పానమ్మా అని అంటారు గగన్. నాన్న గగన్, నీకొక్క మాట చెప్తాను, ఈ అమ్మ మాట వింటావు కదా. చూడు నాన్న, ఇప్పుడు తను శోభా గారిని చంపేసింది. అలా అని నువ్వు కూడా తన్ని చంపితే నీకు ఆ నీచురాలికి తేడా ఏంటి నాన్న? మనిషిని చంపితే ఆ మనిషిని చంపడం, ఆ మనిషిని చంపితే ఈ మనిషిని చంపడం. మనం ఎప్పుడు బ్రతుకుతున్నాం? ఏ కాలంలో ఉన్నాం? మనం రాజుల కాలంలో లేం నాన్న, మనం ప్రస్తుత సమాజంలో ఉన్నాం. ఏ తప్పు జరిగినా చట్టం చూసుకుంటుంది, చట్టం సమాధానం చెప్తుంది, చట్టం తప్పు చేసిన వాళ్ళకి శిక్ష వేస్తుంది. అలాంటి చట్టాన్ని నువ్వు నమ్మాలి, అంతేకాని చట్టాన్ని నీ చేతిలోకి తీసుకోకూడదు నాన్న గగన్, తీసుకోకూడదు. ఈ అమ్మ మాట వింటావు కదా. చిన్నప్పటి నుండి నా బంగారు తండ్రివి నువ్వు. 5 ఏళ్ల వయసు నుండి రోడ్డు మీదకి నిన్ను తీసుకొచ్చిన ఏ పిల్లలు లేనంత సహాయం నువ్వు నాకు చేసావు నాన్న. నన్ను కాలు కింద పెట్టనివ్వకుండా నేను పనికి వెళ్తానన్నా వద్దని నువ్వు ఎన్నో పనులు చేసి, టీ గ్లాసులు కడిగి, షూ పాలిష్ చేసి, ఎక్కడెక్కడో పని చేసి నాకు చెల్లికి భోజనం పెట్టావు.
నీ కష్టార్జితంతో నువ్వు పెరిగావు, చదువుకున్నావు, ఇప్పుడు ఈ స్థాయికి ఎదిగావు, కోటీశ్వరుడు అయ్యావు. నిన్ను నా కళ్ళతో చూస్తుంటే నాకు ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా? ఇలాంటి కొడుకుని జన్మనిచ్చినందుకు నాకు ఈ జన్మ చాలు దేవుడా అన్నంత గర్వంగా నువ్వు పెరిగావు నాన్న. నువ్వు నా బిడ్డగా పెరిగావు. అలాంటి నిన్ను నేను జైల్లో చూడగలనా? లేదు కదా, చూడలేను. ఏ తల్లి కూడా ఏ బిడ్డని అలా జైల్లో చూడలేను నాన్న. నీలాంటి మంచివాడిని అస్సలు చూడలేను. కాబట్టి ఆ నీచురాల్ని నువ్వు చంపొద్దు. నువ్వు ఆ వీడియోని తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పు, ఖచ్చితంగా అప్పుడే దానికి శిక్ష పడుతుంది అని అంటారు శారద. పాపం గగన్ కళ్ళల్లో శారద మాటలకి నీళ్ళు వస్తాయి. సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను. నువ్వెప్పుడు నన్నేవి అడగలేదు, కానీ ఇది అడిగావు ఖచ్చితంగా. కానీ అమ్మా, ఆ అపూర్వ గురించి పోలీస్ స్టేషన్లో చెప్పిన పోలీస్ వాళ్ళు కూడా తన వాళ్ళే అని అంటాడు గగన్. వెంటనే భూమి, అవును బావా, అత్తయ్య చెప్పింది నిజమే, నువ్వు చెప్పింది కూడా నిజమే. పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ నుండి ఇన్స్పెక్టర్ వరకు అందరినీ ఆ అపూర్వ కొనేసింది బావా అని అంటారు. మరి ఇప్పుడు ఏం చేద్దాం అని అడుగుతుంది భూమి. ఆలోచిస్తున్నాను అని అంటాడు గగన్. వెంటనే శివ, బావా ఇప్పుడు ఏది జరిగినా సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది కదా బావా అని అంటారు. వెంటనే భూమి, బావా అవును బావా, మనం ఈ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేద్దాం, అప్పుడు వీడియో వైరల్ అవుతుంది, పోలీసులు ఆ వీడియోని డిలీట్ చేయలేరు కదా బావా, అప్పుడు మనం అందరినీ రెవాల్వ్ చేసి ఒక రెవల్యూషన్ క్రియేట్ చేసి అపూర్వకి శిక్ష పడేలా చేద్దాం బావా అని అంటుంది భూమి. ఇంకా శారదని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువస్తారు భూమి, గగన్, శివ, పూరి. కరెక్ట్గా అప్పుడే ఇంకలా పని మనిషి రత్నం ఉంటుంది కదా, that fellow, ఆ రత్నం అయితే ఇంటికి వస్తుంది. ఈ టైంలో అందరూ హాస్పిటల్లో ఉంటారు కాబట్టి ఆ కెమెరాని తీసుకొని ఎలా అయినా వెళ్ళిపోవాలి అని చెప్పి పని మనిషి రత్నం దొంగతనంగా అలా ఇంకా ఇంటి లోపలికి వస్తుంది. పని మనిషి రత్నం మొత్తం ఇంకా అలా అంతా తిరిగి చూస్తూ ఎక్కడ పడేసిందో ఇది అని చూస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా సోఫా కింద కనబడుతుంది ఆ కెమెరా. ఎస్ దొరికింది అని ఇంకలా కెమెరాని తీసుకొని చేతిలో ఎదురుగా చూడగానే అక్కడ భూమి కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రత్నం. భూమి వెనకాలే పవర్ఫుల్గా గగన్ అలా నడుచుకుంటూ వచ్చి భూమి పక్కన నించుంటాడు. ఒక్కసారిగా హార్ట్ అయితే ఇంకా హార్ట్ ఆగిపోయినట్టు అనిపిస్తుంది పని మనిషి రత్నంకి. అయ్యగారు మీరు అని అనేసరికి భూమి రత్నం చెంప పగల కొడుతుంది. ఒక్కసారిగా పని మనిషి రత్నం షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటి ఏంటి అలా చూస్తున్నావు? నువ్వే ఇలా చేయడానికి కారణమని నాకు అత్త ఎంత చెప్పారు, కెమెరా తీసుకువెళ్ళిపోదాం అనుకుంటున్నావా? ఇవ్వవే అని భూమి గట్టిగా ఆ కెమెరాని లాక్కొని గగన్ చేతికి ఇస్తుంది. ఇంకా అలా పని మనిషి రత్నం పారిపోవాలనుకుంటే పూరి భూమి ఇద్దరు కలిపి పట్టుకుంటారు పని మనిషి రత్నాన్ని.
అత్తయ్య మంచితనానికి మారుపేరు, అలాంటి అత్తయ్యని ప్రమాదంలో నెడతావా, అలాంటి అత్తయ్యని చంపేలా చేస్తావా, అలాంటి అత్తయ్యకి ప్రాణభయం చూపిస్తావా అని టపా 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 పని మనిషి రత్నంకి లెఫ్ట్ అండ్ రైట్ బుగ్గలు చెంపలు మొత్తం పగిలిపోయేలా కొడతారనమాట భూమి పూరి ఇద్దరు. ఇంకా గగన్ వెంటనే ఆ సీసీటీవీ కెమెరాను చూసి ఇంకా అందులో ఉన్న వీడియో మొత్తాన్ని సోషల్ మీడియాలో శివ ద్వారా మొత్తం వైరల్ చేస్తాడు. సో మొత్తం ఫేస్బుక్, ఇన్స్టా, వాట్సాప్ మొత్తం అంతా అపూర్వ శోభాచంద్రన్ చంపిన వీడియో అయితే ఫుల్గా వైరల్ అయిపోతుంది. ఇంకా అలా అటువైపు శరత్చంద్ర మార్నింగే లేచి చూడగానే శరత్చంద్రకి వరుసగా కాల్స్ వస్తూ ఉంటాయి. హలో, ఏంటి ఇలా కాల్ చేశారు అని అడుగుతారు. సార్ ఒకసారి ఒకసారి వీడియో చూడండి సార్ అని చెప్పేసరికి శోభాచంద్రని అపూర్వ ఎంత దారుణంగా పైకి పంపించిందో ఆ వీడియో అయితే ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. అపూర్వ అని గట్టిగా అరుస్తాడు. అపూర్వ అలా ఇంకా కిందకి వస్తుంది. బావా అని అంటుంది. చంప పగలగొడతాడు అపూర్వకి. అపూర్వ, నన్ను ఇంత మోసం చేస్తావా, నా శోభని చంపేస్తావా, నీ మాటలు ఆ గగన్ గారు చెప్తున్నా నేను వినలేదు, కానీ ఇప్పుడు అర్థమైంది, నిన్ను చంపేస్తానని చెప్పి అలా ఇంకా వెళ్తుంటే నక్షత్ర గోరింటాకు ఆపుతూ ఉంటారనమాట ఆ శరత్చంద్రని. ఇంకా అపూర్వ ప్రాణ భయంతో ఇంట్లో నుండి పరుగులు పెడుతుంటే ఎదురుగా చూసేసరికి అక్కడ ఇన్స్పెక్టర్ ఉంటారు. ఇన్ని రోజులు భలే డ్రామా ఆడారు, ఇప్పుడు మీ కథకి ఫుల్ స్టాప్ పడింది, రండి అని అరెస్ట్ చేసి తీసుకువెళ్తుంటే నా శోభను చంపిన దాన్ని నేను చంపేస్తాను అని అంటారు శరత్చంద్ర. వద్దు సార్, చట్టాన్ని మీ చేతిలోకి తీసుకోకండి, మేమున్నాం కదా, ఈ వీడియో ద్వారా మేమందరికీ తెలియజేస్తామని చెప్పి అపూర్వని అఫీషియల్గా అరెస్ట్ చేసినట్టు క్లియర్గా ఇంకా అన్ని సోషల్ మీడియా న్యూస్ ఛానల్స్లో వస్తూ ఉంటే అపూర్వ అలా ఇంకా అరెస్ట్ అయ్యి అవమాన భారంతో వెళ్ళిపోతుంది. భూమి గగన్ ఇద్దరు ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతారు. శారద అదంతా చూస్తుంటే గగన్ని ముందుకు పిలుస్తుంది. నాన్న గగన్, ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది, నేను ఒకటి చెప్పనా, నువ్వు భూమి కలకాలం సంతోషంగా ఉండడాన్నేరా నేను కోరుకునేది. నువ్వు భూమిని పెళ్లి చేసుకోలేదు అంటున్నావు, భూమి మెల్లో తాళి కట్టలేదు అంటున్నావు, అలా అయితే ఈ అమ్మ కోరిక తీరుస్తావా? భూమి నీ మెల్లో తాళి కట్టానని తను చెప్తుంది, కాబట్టి నా కళ్ళ ముందు మీరు ఇంకొకసారి పెళ్లి చేసుకుంటే చూడాలనిపిస్తుంది అని అంటుంది శారద. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. భూమి, వద్దత్తయ్యా, మీరు అనుకున్నది జరగకపోవచ్చు, ఎందుకంటే నేను నిజమే చెప్తున్నాను, ఖచ్చితంగా సాక్ష్యాన్ని కూడా నేను తీసుకొస్తానత్తయ్యా, తీసుకొచ్చి బావ దృష్టిలో నేనంటే ఏంటో నిరూపించుకుంటాను. మా అమ్మ రక్తమే నా ఒంట్లో పారుతుంది, మా అమ్మ నిజాయితీ నాకు వచ్చింది, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్తుంటే భూమి కళ్ళల్లో నిజాయితీని గమనించి భూమి వైపు చూస్తూ ఉండిపోతాడు గగన్. ఇంకలా అపూర్వ జైల్లో కూర్చొని రగిలిపోతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.